మన ప్రభువును ప్రిరక్షకుడైన శ్రీ క్రీస్తునామమునికి మహిమా ఘనత ప్రభావం కలుగుని కాక జీజస్ విత్ హెస్ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న మీ అందరికీ మహృదయపూర్వకమైనటువంటి వందనాలు ప్రా బాగున్నారా దీనిని లేచి మరి వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్నారా దేవుడు మిమ్మల్ని దీవించి కాక మరి విజయవాడ వరద బాధ్యతల కోసం మనం అందరం ప్రార్థన చేస్తున్న మేరకు మరి ప్రభు తన యొక్క కృపను బట్టి వారికి మరి ఎంతగానో మరి సహాయం చేస్తూ వారందరినీ మరి అన్ని రకాలుగా అన్ని విధాలుగా మరి దేవుడు ఆదరిస్తున్న విధానాన్ని బట్టి ప్రభుని స్థుతిస్తున్నాం మేము కూడా మరి వెళ్తున్న వారిని ప్రోత్సాహపరుస్తున్నాం మరి మీ దగ్గరలో ఉన్నవారు కూడా ఇంకా ఏదైనా వాళ్ళకి హెల్ప్ చేయాల్సి ఉంటే మరి చేయండి ఇంకా అత్యంత ముఖ్యంగా అన్నిటికంటే ముఖ్యంగా మనం అందరం కూడా ప్రార్థన చేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ మరి ఈరోజు ప్రభు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తనల గ్రంథం ఆరో అధ్యాయము మరియు పదో వచనములో చూద్దాం చూడండి నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు వారు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మల్లుదురు నీ శత్రువు ఈరోజు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మల్లును నిన్ను వేధిస్తున్నటువంటి భయంకరమైన ఏ పరిస్థితులు ఏవైనా సరే అవి సడన్గా సిగ్గుపడి వెనుకొక నువ్వు ఎప్పుడైతే దేవుని మీద కంప్లీట్గా ఆధారపడుతూ ఒక లక్ష్యం పెట్టుకొని ఒక టార్గెట్ పెట్టుకొని దేవా నా జీవితంలో ఈ విడుదల కావాలి దానికోసం నేను ఎలా మారాలి నీవు చెప్పినట్లు నేను ఏం చేయాలి అన్నాడు కాన విందులో మరి ద్రాక్షారసం అయిపోయినప్పుడు మరి మరియమ్మ మరియ ప్రభు దగ్గరికి వచ్చి మరి చెప్పినప్పుడు ఏసుప్రభు వారంటారు నాకు ఇంకా సమయం రాలేదమ్మా అని అన్నప్పుడు మరి శిష్యులు అడుగుతారు మరి మనం మరలా అడిగినప్పుడు ఆమె అంటది ఆయన చెప్పినట్లు చేయండి అంటది మనము కూడా ఆయన చెప్పినట్లు ఆయన ఏ ప్రాసెస్ అయితే మనల్ని నడవమని చెప్తున్నారో ఆ ప్రాసెస్లో మనము నడుస్తూ మనకున్నటువంటి శోధన కష్టము నష్టము భయంకరమైనటువంటి మరి ఎదురుదాడి అపవాది తీసుకొస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి పోరాటాలు భయంకరమైన ఆర్థిక సమస్యలు నిన్ను చుట్టుముట్టి ఉన్నప్పుడు మరి వీటన్నిటి నుంచి ఈ సమస్యలనే ఈ శత్రువు నుంచి మనము ఎలా విడిపించబడుతున్నామంటే ఈరోజు ఆకస్మికంగా నీ శత్రువు సిగ్గుపడి వెనుకకు మళ్ళబోతున్నాడు అది అప్పుల భారమైన కుటుంబ సమస్యలైన వ్యక్తిగత సమస్యలైన ఆధ్యాత్మిక సమస్యలైనా ఏవైనా సరే ఈరోజు అట్టి అపవాది అట్టి శత్రువు ఈరోజు ఆకస్మికంగా అకస్మాత్తుగా సడన్గా సిగ్గుపడి వెనకక మళ్ళబోతుంది ఇది నేనైతే విశ్వసించి నమ్ముతున్నాను ఎందుకంటే మనకున్నటువంటి ఏ సమస్యనైనా సరే దేవుడు మాత్రమే తీర్చగలడు అది మన ఊహకు అందదు మన కంటికి కనపడదు మన చెవికి వినపడదు ఆ విధంగా మన పరిస్థితులు మనకున్నటువంటి క్లిష్టమైనటువంటి సమస్యలు అవి అలా కుప్పగోలబోతున్నాయి ఎందుకంటే ఎరికో గోడలు చుట్టూ మరి ఏడు రోజులు మరి తిరిగి జయధ్వని చేసినటువంటి జీవితాల్లో ఎరికో గోడలు వారి ప్రమేయం లేకుండానే కుప్పగూలిపోయినాయి కాబట్టి ఈరోజు మన జీవితంలో కూడా మనకున్న అది ఎంత జటిలమైన పరిస్థితి అయినా ఎంత జటిలమైన సమస్య అయినా సరే ఎరికో గోడల వలె మన సమస్య కూడా ఎరు రోజు మన ప్రమేయం లేకుండా కుప్ప గులిపోబోతుంది ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నాములు మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకున్నాం ప్రార్థన పరిశుద్ధ మహాగంధ ఘనమైన తండ్రి మీ పాదలకి కేలాది వందనాలు శుద్ర స్తోత్రాలయ్యా మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలయ్యా మా సమస్యను బట్టి తండ్రి మేమైతే తట్టుకోలేము అయ్యా మాకైతే ఆ శక్తి చాలదు కానీ తండ్రి సమస్త భారము మోయగలిగిన నీ మీద ఆధారపడి నీవు చెప్పిన ప్రాసెస్లో మేము వెళుతూ ఉన్నప్పుడు తండ్రి మా శత్రువు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మల్లబోతుందని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా ఎంతోమంది అప్పుల భారాల నుంచి విడుదల మూయబడిన గర్భాలు తెరవపడాలి తండ్రి విడిపోయిన కుటుంబాలకు విడుదల కావాలి ప్రభా అయ్యా కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి ఆయా యొక్క నా తండ్రి డిపార్ట్మెంట్స్లో ఉన్న బిడ్డలు ఏ ఏ సమస్యల చేత ఇబ్బంది పడుతున్నారో వారికి విడుదల దయచేయి ప్రభా యమనస్తులకు మారుమనసు దయ రక్షణ దయచేయండి ఆయా సేవకుల చుట్టూ మీ కాపుదల మీ కంచె ఉంచండి భారతదేశాన్ని దీవించండి అయ్యా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలకి నీ ఆదరణ కావాలి నీ శక్తి కావాలి నీ బలము కావాలయ్యా నీ జ్ఞానము కావాలి తండ్రి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాము ప్రభా నీ జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం చిన్న బిడ్డలను ఆశీర్వదించండి వ్యాపారస్తులను ఉద్యోగస్తులను మీరు ఆశీర్వదించండి పాడి పశువులు కలిగిన బిడ్డల్ని దీవించండి తండ్రి వివాహం కాని బిడ్డలకు మంచి సంబంధాలు దయచేయమని ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ జరుపుకునే బిడ్డలు అందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి ఆమె ఆమెరా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రభువు ప్రభునాములు అని చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మేము ముందుకు వచ్చేంత వరకు ప్రభు కప్పు మనందరికీ చోడుగా ఉండి నడిపించిన దాకా బ్లెస్టింగ్ ఫ్రైస్ యూ